ఎస్సీ వర్గీకరణపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ. రేపు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావాలని నిర్ణయం. తెలంగాణ ప్రభుత్వ కీలక నిర్ణయం. ఒకే కార్డులో రేషన్, హెల్త్, ఇతర పథకాల వివరాలు. మూసీలో గోదావరి నీళ్లు పారిస్తామని పేదల రక్తాన్ని పారిస్తున్నారు. హైడ్రా తెలంగాణలో హైడ్రోజన్ బాంబులా మారిందన్న హరీష్ రావు. కొడంగల్లో రేవంత్ ఇల్లు చెరువులో ఉంది. హైడ్రా ముందు సీఎం ఇంటిని కూల్చాలన్న సబిత. తెలంగాణ భవన్ కు హైడ్రా బాధితుల క్యూ. తమ గోడును వెళ్లబోసుకుని కన్నీటి పర్యంతం. ఇప్పటి వరకు జరిగిన కూల్చివేతలన్నీ హిందువులవే. హైడ్రాపై కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్. చెరువులు, నాలాలు కాపాడడమే లక్ష్యం. హైడ్రాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్న రంగనాథ్. పార్టీ బలోపేతం కోసం ఏం చేశారు? టీబీజేపీ నేతలపై జేపీ నడ్డా ఫైర్. ఎమ్మెల్సీ కవిత కనిపించడం లేదంటూ కంప్లైంట్. నిజామాబాద్ 1 టౌన్ పిఎస్ లో ఫిర్యాదు చేసిన ఉద్యమకారులు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చిన లులు గ్రూప్. సీఎం చంద్రబాబుతో ఆ సంస్థ ఇంటర్నేషనల్ చైర్మన్ అలీ భేటీ. డిక్లరేషన్ ఇవ్వమంటే మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. డిక్లరేషన్ ఇచ్చే ఉద్దేశం లేకనే జగన్ తిరుమల టూర్ రద్దు చేసుకున్నారన్న అనిత. స్వార్థ రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటున్నారు. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్న రోజా. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి ఘటనపై సిట్ విచారణ. టెస్టింగ్ రిపోర్టుపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్న బృందం. hmtv కథనాలకు స్పందన. బేగం బజార్లోని పరశురాం ఆలయం వద్ద ఆక్రమణల తొలగింపు.
దేశంలోనే ఆర్ఐఎన్ఎల్ ప్రతిష్టాత్మకమైన పరిశ్రమ. గత ప్రభుత్వ నిర్ణయాల వల్ల స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి వెళ్లిందన్న శ్రీనివాసవర్మ. ముగిసిన Jani master police custody. October 3 వరకు కోర్టు రిమాండ్ విధింపు. యూట్యూబర్ హర్షసాయి కోసం పోలీసుల గాలింపు. హర్షసాయిపై లుకౌట్ నోటీసులు జారీ. కుటుంబ పార్టీలతో జమ్మూ కాశ్మీర్ ప్రజలు విసిగిపోయారు. ఈసారి బీజేపీ విజయం సాధిస్తుందని ప్రధాని మోదీ ధీమా. నేపాల్లో వరద బీభత్సం. 8 జిల్లాల్లో 50 మంది వరకు మృత్యువాత. హెజ్బొల్లా లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు. అధిపతి హసన్ నస్రల్లా మరణించినట్లుగా ఐడిఎఫ్ ధృవీకరణ. మెగాస్టార్ను వరించిన మరో ప్రతిష్టాత్మక award. Outstanding achievement in Indian cinema అవార్డును అందుకున్న చిరు. బంగాళాఖాతంలో అల్పపీడనం. తిరుమలలో ఒక్కసారిగా చల్లబడ్డ వాతావరణం.